Hi friends, welcome to K S K home channel. ఈరోజు మనం సబ్జా గింజల వల్ల కలిగే ఉపయోగాలు, అది తయారు చేసే విధానం ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో తగినన్ని వాటర్, లేదు అంటే వన్ కప్ వాటర్ తీసుకోవాలి. ఇంకా తీసుకున్న వాటర్లో వన్ స్పూన్ సబ్జా గింజలు తీసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత స్ప్రెడ్ చేస్తూ అంతా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా తయారవుతాయి కాబట్టి మన స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇక తర్వాత లెమన్, ఒక స్పూన్ లెమన్ కూడా తీసుకోవాలి. వన్ స్పూన్ అయితే సరిపోతుంది లెమన్. దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఈజీగా కరిగిపోతుంది. ఇక తర్వాత హనీ, తేనె. ఇక తేనె కూడా వన్ స్పూన్ అండి. ఒక స్పూన్ తేనె కూడా తీసుకొని సబ్జా గింజల వాటర్లో కలిపి మిక్స్ చేస్తూ ఉండాలి. అలా మిక్స్ చేస్తే పూర్తిగా కరిగిపోతుంది. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. టేస్టీ అండ్ హెల్దీ, చాలా ఈ సమ్మర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ఇలా సబ్జా గింజలు వాటర్లో పూర్తిగా మంచిగా ఉండిపోతాయి. సో వీటి ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఈ విత్తనాలకు కాస్త తడి తగిలినా అవి ఉబ్బిపోతాయి. దీంతో వాటి బరువు పదింతలు పెరుగుతుంది. అందుకే వీటిని ఆహారంలో భాగంగా తీసుకుంటే త్వరగా కడుపు నిండిన భావన కలిగి మాటి మాటికి ఆకలి వేయదు. జిగురుగా ఉండే ఈ సబ్జా గింజల్లో ఔషధ గుణాలు బోలెడుంటాయి. పైగా శరీర ఉష్ణోగ్రతను సైతం తగ్గించి మలమూత్ర సమస్యల్ని నివారిస్తాయి. కేవలం శరీర లోపలి భాగాన్నే కాక బయట భాగాన్ని కూడా కాపాడటంలో ఇవి బాగా పనిచేస్తాయి. ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు ఈ గింజల్ని బాగా నూరి నూనెతో కలిపి గాయాలు పుండ్లపై రాసుకోవచ్చు. దీని ద్వారా అవి త్వరగా తగ్గిపోతాయి. ఇక తలనొప్పి, మైగ్రేషన్ లాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఈ గింజల నీళ్ళలో కలుపుకొని అవి ఉబ్బిన తర్వాత తాగి చూడండి. సమస్య తగ్గిపోవడమే కాదు, మానసికంగా ప్రశాంతత కూడా మీ సొంతమవుతుంది. ఇక రక్తాన్ని శుద్ధి చేయడంలో, శరీరంలోని మలినాలు తొలగించడంలోని దీని తర్వాతే ఏదైనా.
ఇక క్రీడాకారులకు ఈ గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆటలు ఎక్కువగా ఆడటం వల్ల శరీరంలో తేమ తగ్గి నీరసించిపోతారు. అందుకే విత్తనాలు రోజు తీసుకుంటే శరీరంలో తేమను పోనీకుండా నిలిపి ఉంచుతాయి. ఇక గొంతులో మంట, ఆస్తమా, తీవ్రమైన జ్వరం, తలనొప్పి లాంటి సమస్యలు పీడిస్తున్నాయా? ఇలాంటప్పుడు ఈ గింజల్ని నీళ్ళల్లో నానబెట్టి నేరుగా తినేసేయండి. ఎలాంటి చిరాకునైనా ఇట్టే తగ్గిస్తాయి. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల హృదయ సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. బ్యాక్టీరియా సంబంధిత సమస్యలు నివారించే మంచి యాంటీబయోటిక్లా కూడా పనిచేస్తాయి గింజలు. కేవలం నీటితోనే కాక మజ్జిగ, కొబ్బరి నీళ్ళతో పాటు ఇతర పండ్ల రసాలతో కూడా గింజలు కలిపి తీసుకోవచ్చు. సో ఇదండి సబ్జా గింజల వల్ల కలిగే ఉపయోగాలు.
ఇప్పుడు వచ్చేది ఎండాకాలం. ఈ ఎండాకాలంలో సబ్జా గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ గ్రూప్ ద్వారా షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.